నమస్తే, welcome to ANDHRANEWS. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జగ్గారెడ్డి ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. గారపాటి గంగారం చౌదరి, కప్పల శ్రీధర్ ఆధ్వర్యంలో గ్రామంలోని మహిళలు నీరాజనం పలికారు. డప్పులతోనూ జై జగనన్న నినాదాలతోనూ హోరెత్తించారు. మహిళలు ఉత్సాహంగా పాల్గొని నృత్యాలు చేశారు. యువకులు తన వాహనాలతో జనాలను ఆకర్ష ఆకర్షితులను చేశారు. జగ్గిరెడ్డి మాట్లాడుతూ చేసిన అభివృద్ధి సంక్షేమమే తనకు ప్రజలు నీరాజనం పలుకుతున్నారని అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు. అంకంపాలెంలో మూడు కోట్లతో విద్యుత్ సబ్స్టేషన్ నిర్మించినట్లు తెలిపారు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని కోరారు.
అంకపాలెం గ్రామంలో నాకు సాదర స్వాగతం పలికి ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి యాభై మంది సోదర సోదరీమణులందరికీ నమస్కారం. అలాగే ముఖ్యంగా మరి అబ్బుల్ చౌదరి గారు, మా తండ్రి గారు లేకపోయినా ఈ గ్రామంలో కుటుంబం మరి ఎప్పుడు కూడా వారు కానీ వారితో పాటు మా నాన్నగారితో పాటు ఉన్నటువంటి వారంతా కూడా ఎప్పుడు కూడా మరి సహాయ సహకారాలు అందిస్తూ మరి సుమారు యాభై ఐదు యాభై ఐదు సంవత్సరాల నుంచి మరి రాజకీయం ముందు కొనసాగడానికి మరి అత్యంత కీలక పాత్ర పోషించిన కుటుంబం అది. అటువంటి అబ్బుల్ చౌదరి గారి యొక్క మరి వారి యొక్క ఆలోచన మేర ఈ గ్రామంలో అనేక సంక్షేమ అభివృద్ధి ఫలాలు ఇప్పటికే అందజేశాం. అయినప్పటికీ ఎన్నికలు వచ్చినప్పుడు ప్రతి పార్టీ వారు కూడా మరి ఓట్లు వేయమని తమ పార్టీకి వేయమని అడగడం సహజం. కానీ ఓట్లు వేసే ముందు ఏ పార్టీలో ఏం చేస్తున్నారనేటువంటిది ఆలోచన చేసి ఏ పార్టీ పేద వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కృషి కృషి చేస్తుంది, అన్ని కులాల్లో ఉన్నటువంటి పేదవారిని ఎవరు ఆదరిస్తున్నారు, కష్టం వచ్చినప్పుడు ఎవరు మనకు అండగా దండగా ఉంటున్నారు అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేసి విజ్ఞతతో ఓట్లు వేయాలని సందర్భంగా మీ అందరినీ కోరుతున్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో అందరికన్నా తెలివైన వాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనేమో విషయం డిక్లేర్ చేస్తున్నాడు. అదేమిటంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు బలీయంగా ఉన్నాడు. ఎందుచేతంటే పేద ప్రజలందరికీ కూడా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు గతంలో ఎన్నడూ ఏ ప్రభుత్వం ఏ నాయకుడు చేయని విధంగా వారందరికీ ఇతిబాధులకి వారి సొంత ఇంటి అకౌంట్కి ఎటువంటి అవినీతి లేకుండా పంచిపెట్టి బలంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే నా ఒక్కడి వల్ల కాదు కాబట్టి సినిమా యాక్టర్లో వాళ్ళలో వీళ్ళలో పోగేసుకుంటారని ఆయన చెప్తున్నాడు. మరి అటువంటి అటువంటి తరుణంలో మనం కూడా పేద ప్రభుత్వం, శ్రీధర్ చెప్పిన విధంగా పేదల ప్రభుత్వం ఏదైతే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందో లేదో ఒక్కసారి ఆలోచన చేయాలి.
పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన మళ్ళీ అటువంటి పరిపాలన అయితే నేను తీసుకొస్తాను, మళ్ళీ జన్మభూమి కమిటీ మెంబర్లు పెట్టి మీకు అలాంటి పాలన అందిస్తానని ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పలేని దౌర్భాగ్య పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాడు, నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు నాకు అవకాశం ఇచ్చారు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీ కుటుంబంలో నా వల్ల మంచి జరిగితేనే మంచి జరిగిందని మీరు భావిస్తే నా వెంట ఉండండి, మీ యొక్క బిడ్డకి సహాయ సహకారం మీరే మీరే మీ బిడ్డకి సైన్యంగా నిలవండి అనేటువంటి మాట మాట్లాడగలుగుతున్నాడు. అటువంటి తరుణంలో మరి అమ్మఒడి, చేయూత, ఆసరా, కాపు నేస్తం, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, జగనన్న తోడు, ఇన్ని సంక్షేమ ఫలాలు సుమారు నూట ముప్పై రెండు సార్లు బటన్ నొక్కి మనకి సహాయ సహకారాలు అందించాడు. మరి నాలుగున్నర సంవత్సరాలు అయ్యింది. ఇప్పుడు ఒక్కసారి మన కోసం, మన కుటుంబాల కోసం ఎటువంటి అవినీతికి తావు లేకుండా, ఏ రాజకీయ నాయకుల దగ్గర ఇళ్ళ దగ్గర వెళ్ళి డోర్ల దగ్గర నుంచోకుండా డైరెక్ట్ గా మీకే సంక్షేమ కార్యక్రమాలు అందించి ఇవాళ ముందుకు వచ్చి మళ్ళీ ఓటు అడుగుతున్నప్పుడు కనీసం మానవత్వంలో మనం రెండు ఓట్లు వెయ్యాలో వద్దో, ఒక్కసారి మరి ఫ్యాన్ గుర్తు మీద వెయ్యాలో వద్దో ఆలోచన చేయమని కోరుతూ ఉన్నా. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, గడిచినటువంటి నాలుగు నాలుగున్నర సంవత్సరాలు ఎక్కడ కూడా అవినీతి తావు లేకుండా కేవలం మన బిడ్డల్ని మన బిడ్డల్ని ఎవరైతే వాలంటీర్లుగా మన బిడ్డల్ని మన బిడ్డల్ని వాలంటీర్లుగా పెట్టి వారి ద్వారా మంచం కదలలేనటువంటి పెద్ద పెద్దవారికి పెన్షన్ తెల్లవారుజాము నాలుగింటికే వారికి ఇంటికి అందించే కార్యక్రమం చేశాం. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు, దాని మీద కంప్లైంట్లు ఇచ్చి ఈ సంక్షేమ ఫలాలన్నీ ఇలాగే వెళ్తే మరి ఓట్లు మీ వైఎస్ఆర్కి వేసేస్తారు, కాబట్టి పెన్షన్లు కూడా ఆపేయండి అనే విధంగా మరి వారు దిగజారు రాజకీయం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఇక మీ గ్రామం విషయానికి వచ్చినట్లయితే మీ గ్రామంలో చిరకాల కోరిక ఈ గ్రామంలో కళ్యాణ మండపం, అలాగే ఈ గ్రామంలో ఒక సబ్ స్టేషన్ కావాలని ఎంతో మంది ప్రయత్నం చేసినా ఈ అంకంపాలెం గ్రామంలో మీ అందరూ రుణం తీర్చుకుంటూ మూడు కోట్ల రూపాయలు మూడు కోట్ల మూడు కోట్ల రూపాయలతో మూడు కోట్ల రూపాయలతో ఈ అంకంపాలెం ప్రజలకు రుణం తీర్చుకుంటూ సబ్సిడీ ఇచ్చేటువంటి ఇచ్చేటువంటి అవకాశం నాకు ఈ ప్రభుత్వంలో దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అలాగే అలాగే మరి మరి మీరు కూడా ఇక్కడ చాలా మంది నాకు ఓట్లు వేస్తున్నారు.